Tdp, Janasena, YSR Congress పార్టీలు మోడీతో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుని రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తున్నాయని సీపీఐ Guntur జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ ధ్వజమెత్తారు. కొత్తపేటలోని మల్లయ్యలింగ భవన్ లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జంగాల మాట్లాడారు. రాష్ట్రానికి అన్యాయం చేస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించలేని దీన స్థితిలో వైసీపీ, Tdp, జనసేన పార్టీలు ఉన్నాయని విమర్శించారు. ఈ క్రమంలోనే ఇండియా కూటమిని బలోపేతం చేయడానికి ఈ నెల పదమూడున సీపీఐ సర్వసభ్య సమావేశం నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. కొత్తపేటలోని మల్లయ్యలింగ భవన్ లో ఏడు నియోజకవర్గాలకి సంబంధించిన ఈ సమావేశం ఉదయం పది గంటల నుండి ప్రారంభం అవుతుందని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ సమావేశానికి తరలి రావాలని పిలుపునిచ్చారు.
రేపు అనగా మార్చి పదమూడో తేదీన Guntur జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల పార్టీ ముఖ్య కార్యకర్తల, అలాగే ఈ ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకుల సమావేశం సిపిఐ కార్యాలయంలో జరుగుతుంది. ఈ సమావేశానికి పార్టీ రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే రామకృష్ణ గారు, సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు హాజరవుతారు. పదిహేడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తలందరూ కూడా పాల్గొనబోతూ ఉన్నారు. ప్రధానంగా ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు పాల్గొనబోతూ ఉన్నారు. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో, దేశంలో రాజకీయాలు అరాచకంగా మారిపోయి ఎవరి రాజకీయాన్ని వాళ్ళు స్పష్టంగా, నిక్కచ్చిగా చేయలేనటువంటి పరిస్థితిని బీజేపీ అనేటటువంటి ఒక రాక్షస స్వభావం కలిగినటువంటి పార్టీ అన్ని రాష్ట్రాల్లో, ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీల యొక్క మనుగడకే సవాలు విసురుతున్నట్టుగా చేస్తూ ఉన్నారు. దాంట్లో ముఖ్యంగా ఇవాళ మన రాష్ట్రంలో తెలుగుదేశం కానీ, జనసేన కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ ఈ ముగ్గురు నరేంద్ర మోడీని రోజుకు ఒకళ్ళు చొప్పున కలిసి మొత్తం ఢిల్లీలో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకొని AndhraPradesh లో ఉన్నటువంటి ప్రజలందరినీ పిచ్చివాళ్ళం చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.